ప్రపంచంలో కొన్ని ప్రదేశాలున్నాయి. వాటి గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అలాంటి ప్రత్యేకత కలిగినది మహారాష్ట్రలోని లోనార్ లేక్. ఈ లేక్ యాభై రెండు వేల సంవత్సరాల క్రితం భూమిపై పడిన ఒక ఉల్కాపాతం వల్ల ఏర్పడిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది సాధారణమైన సరస్సు కాదు, ఇది ఒక మిస్టరీ, ఇది ఒక శక్తి కేంద్రం. ఎందుకంటే ఈ సరస్సులో ఉన్న నీటి పీహెచ్ స్థాయి నేరుగా మానవ చర్మాన్ని దహనం చేసేంత స్ట్రాంగ్గా ఉంటుంది. సరస్సు చుట్టూ ఉన్న ఉల్కాపాతం వల్ల కాలిపోయిన చెట్లు, మొక్కలు, జీవజాలం అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఈ లేక్ చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా అధికంగా ఉంటుంది. కంపాస్ నీడిల్ ఎప్పుడూ తప్పుగా చూపిస్తుంది. జీపీఎస్ సిగ్నల్స్ అసహజంగా వర్క్ చేస్తాయి. ఇది ఒక అణుబాంబు వేసిన ప్రదేశం లాంటి ఫీలింగ్ ని కలిగిస్తుంది. అసలు స్థానికులు ఏం చెబుతున్నారంటే, నైట్ టైం కనిపించే నీలి వెలుగులు, ఆకస్మిక శబ్దాలు, చెవులకు వినిపించే వింత శబ్దాలు ఇవన్నీ దెయ్యాల ఆటలా ఉంటాయట. ఇంకా కొంతమంది ధైర్యవంతులు అక్కడ కూర్చుని ధ్యానం చేస్తే తాము భిన్న లోకాలకు చేరినట్లు భావిస్తారట. కానీ అసలైన క్వశ్చన్ ఏమిటంటే, ఉల్కా భూమిపై పడిన తర్వాత ఇంత మిస్టీరియస్ ఎనర్జీని ఎందుకు విడుదల చేస్తుందని. దీనికి మాత్రం ఆన్సర్ లేదు.